Hello all, welcome back to my channel. నేనైతే ఫుల్గా రెడీ అయిపోయాను నా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్దామని చెప్పి. తనైతే రీసెంట్గా కాల్ చేసి తన మ్యారేజ్ అని చెప్పి నన్ను ఇన్వైట్ చేసింది. మేమైతే డిగ్రీ క్లాస్మేట్స్, కొంచెం క్లోజ్ అనమాట. నాకు హిందీ అంతగా రాదు, తనే నేర్పించింది. సో తనైతే ముస్లిం. సో ముస్లిం మ్యారేజ్ ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, వెళ్ళలేదు కూడా. సో పక్కా వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాను. సో ప్లేస్ వచ్చేసి మోయినాబాద్. నా ప్లేస్ నుంచి 50 to 55 kilometers ఉంటుంది. సో రీచ్ అవ్వగానే ఫస్ట్ అయితే తనని మీట్ అయిపోయాను. ఎంత క్యూట్గా ఉందంటే ఇంకా చూడగానే తను హగ్ చేసేసుకుంది, నేను హగ్ చేసేసుకున్నా. ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది మేము కలిసి. చాలా క్యూట్గా రెడీ అయింది. ఎంత క్యూట్గా ఉందంటే షై ఫీల్ అవుతుంది ఇక్కడ చెప్తున్నాను, యూట్యూబ్ వీడియో తీస్తున్నాను అని చెప్పి. ఎనీవే చాలా క్యూట్గా రెడీ అయిపోయింది. సో ఇంకా తనకి చెప్పేసి అయితే ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిపోయాము. నేను నా ఫ్రెండ్స్, ఇంకా నా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు వచ్చారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. చికెన్ ఫ్రై, చికెన్ మలై, హలీం, ఇంకా చికెన్ బిర్యానీ, ఇంకా 2 టైప్స్ ఆఫ్ స్వీట్స్ కూడా చేశారు. నేనైతే ఇంకా ఫుల్గా తినేసాను, అసలు ఎక్కడ తగ్గలేదు. ఇక్కడైతే నా ఫ్రెండ్స్ కొంచెం కామెడీ చేస్తున్నారు. సో ఫస్ట్ టైం అనమాట ఇక్కడ ఇలా వ్లాగ్ చేయటము. సో ఎనీవే ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ వీళ్ళే నా ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ. మేము కూడా కలిసి 4 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడో లాక్డౌన్లో, ఇంకా లాక్డౌన్ వల్ల ఇంకా మేము తర్వాత కలవలేదన్నమాట డిగ్రీ తర్వాత. ఇంకా జోక్ చేసుకుంటున్నాం ఇక్కడ, కాసేపు కామెడీ చేసుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత ఇక్కడైతే ప్లేస్ చూస్తున్నాను, లొకేషన్ చాలా బాగుంది ఫంక్షన్ హాల్ దగ్గర. సో క్లైమేట్ కూడా ఆ రోజు అంత మరీ అంత ఎండ లేకుండే, కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉండే. సో ఇదైతే బాయ్స్ సైడ్, అటు సైడ్ అయితే గర్ల్స్, అమ్మాయిల వాళ్ళ సైడ్ అనమాట. సో మ్యారేజ్ అయితే చాలా బాగా అయింది, కానీ ఫుల్ వీడియో పెట్టలేదు, ఎందుకంటే మేబీ ప్రైవసీ నీడెడ్ కదా, అందుకని. సో తినైతే గాయత్రి, తినైతే యష్మిత అనమాట. మేము సో వీళ్ళని కూడా కలిసి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోయింది.
Do like, share and subscribe to my channel.
ఇంకా వీళ్ళని కూడా చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
So
ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాం రిటర్న్.
అవునా?
సో ఇక్కడ నా అన్న అయితే చెప్తున్నారు, సో మోయినాబాద్ నుంచి ఆటోస్ Book అవుతాయి అని అయితే చెప్తున్నారు, ఎక్కువ బుక్ అవుతాయి అంట.
Okay okay.
నాకు తెలీదు, మార్నింగ్ అయితే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాను. బట్ యా వెళ్ళేటప్పుడైతే ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాను. So that's it for this vlog guys. Please do like, share and subscribe to my channel, and thank you for watching. Bye bye.